బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ మహాసభకు సంబంధించి మనతో పాటు BRS MLC DASOJU SRAVAN గారు ఉన్నారు. సార్, సభ ఎలా నిర్వహించబోతున్నారు? ఎటువంటి
దాదాపు 25 లక్షల మందితో కేసీఆర్ గారి యొక్క నేతృత్వంలో ఒక పెద్ద మహాసభ. ఇది తెలంగాణ రాజకీయాలను పూర్తిగా కూడా ఒక వినూత్నమైనటువంటి ఒక పర్స్పెక్టివ్ డెవలప్ కావడానికి, తర్వాత ఇవాళ ఈ ప్రభుత్వం ఏదైతే ప్రజలను మోసగిస్తూ కొనసాగిస్తున్న పరిపాలన ఎండగట్టడం కోసం 25 సంవత్సరాల కేసీఆర్ గారి ప్రస్థానం, అంటే 2001 నుండి ఇప్పటి వరకు 25 సంవత్సరాల్లో పార్టీ అనేక కష్టాలు నష్టాలు తట్టుకొని నిలబడి ఎన్టీ రామారావు తర్వాత మళ్ళా ఎవరైనా ఒక వ్యక్తి 25 సంవత్సరాల పాటు పార్టీని పటిష్టంగా నడిపిండ్రు అంటే అది కేసీఆర్ గారు. తర్వాత రాష్ట్రాన్ని సాధించిండ్రు, సాధించిన రాష్ట్రాన్ని అద్భుతంగా అభివృద్ధి చేసిండ్రు. ఇవాళ ఆ ప్రస్థానమంతా కూడా పునశ్చరణ చేసుకోవడం కోసం, రెండవది ఇవాళ ఈయన కాసినాక నక్కల పాలైనట్టుగా ఇవాళ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ఏ రకంగా ఒక విధ్వంసభరితమైనటువంటి ఒక పరిపాలన అందిస్తుండ్రో దాన్ని కూడా ప్రజలకు చెప్పేందుకోసం అని చెప్పని ఈ యొక్క సభను వాడుకుంటా ఉన్నారు. ఇది తెలంగాణ రాజకీయాలను ఒక మలుపు తిప్పేటువంటి ఒక మహాసభగా భావిస్తా ఉన్నాం. గతంలో కూడా తెలంగాణ ఉద్యమ కాలంలో కూడా ఎప్పుడెప్పుడైతే కేసీఆర్ గారు ఒక మీటింగ్ పెడితే అది ఒక మలుపు తిప్పినటువంటి ఒక సంఘటన చూసినాం. ఇది కూడా, ఈ సభ కూడా తెలంగాణ రాజకీయాలను పూర్తిగా కూడా మలుపు తిప్పుతుందని చెప్పని బలంగా భావిస్తూ ఉన్నాము. ఇవాళ కార్యకర్తలు, ఇవాళ హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ సంబంధించిన మీటింగ్ కేటీఆర్ గారి నేతృత్వంలో జరిగింది. యావత్ తెలంగాణ ఇవాళ ఈ సమావేశం కోసం చూస్తూ ఉంది. యావత్ మంది కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ సభ కోసం సమాయత్తమవుతా ఉన్నారు. ఇది ఒక చరిత్ర సృష్టించేటువంటి ఒక సభ అని చెప్పని అనుకుంటా ఉన్నాను.
అంటే సార్, దాదాపు అధికారం కోల్పోయిన తర్వాత మొట్టమొదటిసారిగా 4 కోట్ల ప్రజలను ఉద్దేశించి కేసీఆర్ గారు అయితే ముందుకు రాబోతున్నారు. ఎటువంటి దిశానిర్దేశం చేయనున్నారు ప్రజలకు?
తప్పనిసరిగా ప్రజలను మరో ఉద్యమోన్ముఖులు చేయవలసిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ముఖ్యంగా సరే 25 సంవత్సరాల పార్టీ సాధించిన విజయాలను గుర్తు చేసుకుంటూనే ఈ 10 సంవత్సరాలు ప్రభుత్వంలో ఏ రకమైనటువంటి అభివృద్ధి మనం సాధించినాం అనేటువంటి అంశాలను కూడా గుర్తు చేసుకుంటూనే, ముఖ్యంగా ఇవాళ కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టుగా రేవంత్ రెడ్డికి ఇవాళ ముఖ్యమంత్రి కుర్చీ దొరికింది. ఇవాళ దొరికిన తర్వాత 16 నెలల్లోనే ప్రజలను అష్టకష్టాలకు గురి చేస్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. నోరు లేని చెట్లను, నోరు లేని పశుపక్ష్యాదులను, జీవులను కూడా ఇవాళ విధ్వంసానికి గురి చేస్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ప్రభుత్వ వైఖరిని తప్పనిసరిగా ఎండగట్టవలసిన అవసరం ఉంది. ఇది రాజకీయాల కోసం కాదు, ఎందుకంటే పార్టీలు ఉంటాయి పోతాయి, ప్రభుత్వాలు ఉంటాయి పోతాయి, కానీ ప్రజలు గెలవలసిన అవసరం ఉంది, రాష్ట్ర ప్రగతి ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉంది. కాబట్టి ఈ రాష్ట్రాన్ని సాధించిన ప్రదాతగా, ఈ తెలంగాణ ఉద్యమాన్ని సృష్టించి రాష్ట్రాన్ని తీసుకొచ్చి ఇంత అద్భుతమైనటువంటి అభివృద్ధి సాధించినటువంటి ఒక బాధ్యత కలిగిన నాయకుడిగా ప్రజలను చైతన్యపరిచి ఈ ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలను ముళ్ళుగర్రబెట్టి పడవలసిన అవసరం ఉంది. ఈ సభ తప్పనిసరిగా ఆ రకమైన దశ దిశ నిర్దేశం చేస్తుందని చెప్పి మేము భావిస్తాం.